లక్ష్మి తులసి కోట దగ్గర పూజ చేసుకుంటూ ఉండగా విహారి అక్కడి నుంచి వచ్చి లక్ష్మిని చూసి బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి లక్ష్మి, నిన్న నీ ప్రాణాల మీదకి వచ్చింది, అయినా సరే నువ్వు అవన్నీ పట్టించుకోకుండా ఈరోజు మళ్ళీ వ్రతానికి సిద్ధమయ్యావా లక్ష్మి? నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం, కానీ ఏం చేయాలి, నేను ఎవరికి భార్య అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని విహారి బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి ఎక్కడ చూసేస్తుందో అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పండు అందరికీ పద్మాక్షి వసుధ వాళ్ళకేమో కాఫీ తీసుకొచ్చి ఇవ్వటంతో వాళ్ళు కాఫీ తాగుతూ ఉంటారు.
అంబిక
అంతలో సీరియస్గా పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రేపే పెళ్లి కదా అంబిక, ఏర్పాట్లు ఎంత దాకా వచ్చాయి, ఇప్పటిదాకా ఏం మొదలు పెట్టలేదు అని అంటే అంబిక ఇలా అంటూ ఉంటుంది, రే ఇంకా సాయంత్రం వరకు స్టార్ట్ చేస్తారక్క, రేపటికల్లా అంతా అయిపోతుంది అని అంటూ చెప్తూ ఉంటే యమున అలా వెళ్తూ ఉంటుంది.
రేపే పెళ్ళి.
ఏ యమున ఇలా రా అని చెప్పి పద్మాక్షి పిలుస్తుంది. అన్ని ఏర్పాట్లు చేశావా, ఒక్కటి కూడా పంతులు గారు అడిగినప్పుడు లేదు అనకూడదు అని అంటే అన్నీ చేశాను పద్ వదిన అని అంటూ చెప్తుంది. చెప్పేసరికి సరే ఒక్కటి కూడా ఆడ లేదు అని చెప్పాలి, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అంటూ తిడుతూ ఉంటుంది. అంతలో విహారి అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే బయట నుంచి లక్ష్మి వచ్చేసి బహతి భిక్షాం దేహి అని అంటూ పిలుస్తుంది. అప్పుడు అందరూ ఒక్కసారిగా లక్ష్మి వాయిస్ విని అలా చూస్తారు. బహతి భిక్షాం దేహి అని అంటుంది. అందరూ చూస్తూ ఉన్నా సరే లక్ష్మి అలాగే అడుక్కుంటూ ఉంటుంది. అందరూ అక్కడికి వచ్చేస్తారు. వచ్చి సడన్గా పద్మాక్షి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావే నువ్వు, అసలు ఈ వేషం ఏంటి, ఈ అవతారం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మ నేను భిక్షాటన చేస్తున్నాను, వ్రతం చేసుకోవటానికి నేను ఇలా చేస్తున్నాను అని అంటే యమున వెంటనే ఇలా అంటుంది, వసుధ వెళ్ళి తనకి భిక్షం వేయు, అలాగే పసుపు కుంకుమలు కూడా ఇవ్వు అని అంటూ చెప్పేసరికి ఇంకా పద్మాక్షి సీరియస్గా ఇలా అంటుంది, అదేదో గొప్ప పని చేసినట్టు ఎందుకు ఇప్పుడు నువ్వు అన్నీ ఇవ్వమని చెప్తున్నావు, దానికి కరెక్ట్గా నా పె నా కూతురు పెళ్లి ముందే దిగబడింది అని అంటూ పద్మాక్షి తిడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఏమైందే, కరెక్ట్గా పెళ్ళి ఉన్నప్పుడే పెళ్ళికి ముందరే ఇవన్నీ పెట్టుకున్నావు అని అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది. అది చూసిన బాధపడుతూ పండు విహారీ బాధపడుతూ చూస్తూ ఉంటారు. అంతలో పక్క నుంచి అంబిక ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసి సహస్రతో విహారి పెళ్లి జరగకూడదని కావాలని ఇదేదో క్షుద్ర పూజలు చేస్తున్నట్టుంది అక్క అని అంటూ ఉంటే, లేదమ్మా క్షుద్ర పూజలు కావు, నీది ఇంకా అమ్మవారికి నేను పూజ చేసుకుంటున్నాను నా భర్త క్షేమం కోసం అంటే దీని మొగుడు ఉన్నాడా లేడా తెలియదు, అసలు వాడు పట్టించుకోని వాడి గురించి ఇవన్నీ ఎందుకే నీకు చేయాల్సిన అవసరం ఏముంది అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అంతలో సహస్ర ముందుకు వచ్చి, అమ్మ తన పని తను చేసుకొనివ్వండి, తనేదో పూజ చేసుకుంటుంది కదా చేసుకొనివ్వు అని అంటూ చెప్తూ సహస్ర వెళ్ళిపోతుంది. తనని పూజ చేసుకోవద్దని ఎవరు చెప్పొద్దు అని వెళ్ళిపోతుంది. పద్మాక్షి ఏమో నీ పెళ్ళి ఎక్కడ చెడగొడుతుందని నా భయం అంతా అని అనుకుంటూ ఉంటుంది.
అందరూ కూడా
అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే యమున అంటుంది, వసుధ వెళ్ళి తీసుకొచ్చి తనకి బియ్యం వేయు అని అంటంతో సరే అని చెప్పి బియ్యం పసుపు కుంకుమ వేస్తుంది సహస్ర.
వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చాలా బాధపడుతూ విహారి ఇలా లక్ష్మిని చూస్తూ, నా వల్ల ఎన్ని అవమానాలు పడుతున్నావు లక్ష్మి, నా వల్ల ఇన్ని బాధలు పడుతున్నావు, ఇవన్నీ ఆపేయచ్చు కదా లక్ష్మి అని అంటూ విహారి బాధపడుతూ చూస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి వెళ్ళిపోతూ ఉండగానే విహారి కూడా అక్కడ పక్క నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు యమున కూడా పాపం లక్ష్మి తన భర్త కోసం చేస్తూ ఉంది, పిచ్చి పిల్ల ఆడేమో దగ్గర లేకపోయినా సరే వాడి కోసమే పూజలు చేస్తూ ఉంటుంది అని చాలా బాధపడుతూ యమున చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత సహస్ర బయటికి వస్తుంది. అంబిక కూడా వచ్చి ఏం చేస్తున్నావు సహస్ర నువ్వు అసలు అని అంటే నేనేం చేశాను అని అంటూ అసలు ఏమైంది అని అడిగితే ఏమైంది అంటావేంటి, ఆ లక్ష్మిని పూజ చేసుకోమని అలా వదిలేసావేంటి అని అంటూ ఇలా అడుగుతుంది. అయినా నీ పెళ్ళి ఆపటానికే చేస్తుంది అనిపిస్తుంది, నువ్వెందుకు దాన్ని వదిలేయమని చెప్తున్నావు అంటే అసలు అది పూజ చేస్తే కదా పిన్ని, చూడు ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి అది భిక్షం అడుగుతుంది, ఎవరు వేయకుండా మనం చేయాలి అని సహస్ర అంటుంది. అప్పుడే పని మనిషిని పిలిచి ఇలా చెప్తూ ఉంటుంది, ఇదిగో డబ్బులు తీసుకో అంటే ఎందుకమ్మా ఈ డబ్బులు అంటే అది భిక్షాటన చేస్తుంది కదా, ప్రతి ఇంటికి వెళ్ళి దాని గురించి ఇలా చెప్పు అని వాళ్ళు ప్లాన్ చేసి చెప్తారు. చెప్పేసరికి సరే అని చెప్పేసి ఆ పని మనిషి వెళ్ళి చెప్పేస్తూ ఉంటుంది అందరికీ. అంతలో లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ పక్కింటికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా వాళ్ళని భిక్షాటన చేస్తూ ఉంటుంది. అమ్మ భిక్షం వేయండి అని చెప్పి అడగటంతో ఎవరమ్మా నువ్వు, నేను ఎక్కడ చూడలేదు అంటే ఇంకా ఇదే పక్కింట్లో యమునమ్మ ఇంట్లోకి వచ్చాను అంటే ఇంతకుముందు ఎప్పుడూ కనిపించలేదు నువ్వు అని అడిగితే లేదమ్మా ఈ మధ్య కొత్తగా వచ్చాను అని అంటే నీ భర్త కూడా లేడంట, మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు నువ్వు, పో అమ్మా పో అని అంటూ తిట్టేసి వెళ్ళగొట్టేస్తుంది. అది చూసిన విహారి చాలా బాధపడుతూ ఉంటాడు. పక్కిల్లే కాబట్టి సహస్ర అంబిక వాళ్ళు చూసి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. లక్ష్మి ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది. రోడ్డు మీదకి వచ్చి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. చెప్పులు కూడా ఉండవు, ఎండలో నడుస్తూ ఉంటుంది. అప్పుడే అంబిక సహస్ర ఇద్దరు ఇలా అనుకుంటూ ఉంటారు, దాన్ని ఇలాగే చేయాలి అని అంటే నేను ఇంట్లో పూజ చేయనీయకుండా చూస్తాను, అలాగే నువ్వు ఎవరిని కూడా భిక్షం వేయకుండా చూడు అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంట్లో యమున వసుధ పండు ముగ్గురు కలిసి పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పద్మాక్షి అక్కడికి వచ్చి సీరియస్గా ఇలా అరుస్తూ ఉంటుంది, ఏయ్ యమున ఏం చేస్తున్నావే నువ్వు అని అంటూ సీరియస్గా అంటుంది. అది లక్ష్మి పూజ చేసుకుంటుంది కదా అందుకే చేస్తున్నాం వదిన అన్ని అక్క ఏర్పాట్లన్నీ అని వసుధ యమున ఇద్దరు చెప్తారు. అసలు ఎవరు ఇవన్నీ చేయమని చెప్పారు, ఇంట్లో వాళ్ళకి సంబంధించినవి ఏమైనా ఉంటే చేయరు కానీ పని మనిషి కోసం ఇన్ని చేస్తున్నారు, అసలు మీరు మనుషులేనా, ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు, ఏ పండు ఇవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టరా అంటే పండు చూస్తూ ఉంటాడు. ఏంట్రా చూస్తున్నావు, పోయి బయట పెట్టు అని తిట్టడంతో సరే అని చెప్పి పండు వాటిని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా చాలా బాధపడుతూ యమున చూస్తూ ఉంటుంది. ఏమవుతుంది వదిన, తనేదో వ్రతం చేసుకుంటుంది అంతే కదా అని అంటూ ఉంటే ఏంటి చేసుకునేది, ఏది ఇంట్లో చేయటానికి వీల్లేదు, అసలు ఎవరు ఏది చేయకూడదు అని చాలా సీరియస్గా పద్మాక్షి తిడుతూ ఉంటుంది. చూడండి ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఆ పని మనిషికి సపోర్ట్ చేశారు అంటే చూడు నేనేం చేస్తాను అని తిడుతుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే ఎవరు భిక్షం వేయకపోవడంతో విహారీ బాధపడుతూ చూస్తూ ఉంటాడు. లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. తను అలా వస్తూ ఉన్నప్పుడే విహారీ లక్ష్మిని చూస్తూ చాలా బాధపడుతూ లక్ష్మి వైపే చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ నా కోసం ఇంత చేస్తున్నావు లక్ష్మి అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా వేరే ఇంటికి వెళ్తుంది లక్ష్మి. కాళ్ళు కాలిపోతూ ఉంటాయి. అయినా సరే అలా నడుచుకుంటూ వెళ్తుంది. ఆవిడ మాత్రం భిక్షం వేస్తుంది. భిక్షం వేసేసరికి హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా thanks అమ్మా భిక్షం వేసినందుకు అని అంటూ లక్ష్మి చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పేసి అక్కడ నుంచి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. సహస్ర వెనకాలే ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. లక్ష్మి అలా వెళ్తూ ఉంటే విహారీ లక్ష్మి వెనకాలే వస్తూ ఉంటాడు. సహస్ర వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది సీరియస్గా.